చండీగఢ్లో మళ్ళీ మోగిన సైరన్లు, ప్రజలు ఇళ్లలోనే ఉండాలని ఎయిర్ ఫోర్స్ హెచ్చరికలు. పాక్ నుంచి మళ్లీ దాడులు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుందనేసి చండీగఢ్లో ఈ ఉదయం మళ్ళీ సైరన్ ఎయిర్ ఎయిర్ సైరన్లు ఎయిర్ సైరన్లు మోగించారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తీవ్రతరమవుతున్న వేళ సరిహద్దు జిల్లాలో దాయాది దేశం దాడులకు దాడులకు దాడులు చేయవచ్చు అనేసి వెంట దాడులు చేయవచ్చు అనే సమాచారంతో వెంటనే అప్రమత్తమైన అధికారులు సైరన్ మోగించినట్టు తెలుస్తుంది. ప్రజలు ఇళ్లలోనే ఉండాలనేసి హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలోని పంజాబ్లోని చండీగఢ్లో ఉదయం నుంచి మరోసారి సైరన్ల మోత మోగింది. పాక్ నుంచి దాడులు జరగవచ్చే దాడులు జరిగే అవకాశం స్పష్టంగా ఉన్న ఉండడంతో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి హెచ్చరికలు జారీ చేసినట్టు తెలుస్తుంది. మరొకసారి జమ్మూ కాశ్మీర్లో పేలుడు శబ్దాలు, భారీ పేలుడు శబ్దాలు వినిపిస్తున్నట్టు ప్రజలు చెప్తున్నారు. అటు జమ్మూ జమ్మూలోను నేటి ఉదయం సైరన్లు మో మోగాయి. ఈ తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రాంతంలో పేలుడు శబ్దాలు వినిపించినట్లు, దీంతో నగరాన్ని బ్లాక్అవుట్ చేశారు. అలా కాకుండా జై రాజస్థాన్లోని జైసల్మేర్లో డ్రోన్ శకలాలు లభించాయి. సరిహద్దు జిల్లాని పాక్ నుంచి వస్తున్న పాక్ వస్తున్న డ్రో పాక్ నుంచి వస్తున్న డ్రోన్లను భారత బలగాలు సమర్థ సమర్థవంతంగా కూల్చేస్తున్నాయి. రాజస్థాన్లోని జైసల్మేర్లో ఓ హోటల్ ప్రాంగణంలో పాక్ డ్రోన్ శకలాలు లభ్యమయ్యాయి. అధికారులు వీటిని పరిశీలిస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ దాడి జరిగింది. బీఎస్ఎఫ్ క్యాంప్ను లక్ష్యంగా చేసుకొని డ్రోన్ను పంపగా భద్రతా దళాలు భద్రతా బలగాలు వాటిని కూల్చేశాయి.